ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై దేశవ్యాప్త చరిత్రలోనే మోడీ రాజకీయ కుట్ర పన్నారని Mala Mahanadu and rocks national president doctor R S Ratnakar మంగళవారం అన్నారు. స్థానిక ప్రైవేట్ హాల్లో జరిగిన కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ పాల్గొని మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను పంజాబ్, హర్యానాలలో మొట్టమొదటిగా దేశం చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనని, బీజం కాంగ్రెస్ పార్టీ వేస్తే దేశం మొత్తం మన మోడీ సాబ్ అమలు పరిచారని, నిజానికి ఎస్సీ వర్గీకరణలో వందలో నలుగురికే లబ్ధి చేకూరుతుంది అని, దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఎలా పంచుతారు మోడీ, అలాగే నాలుగు సీట్లను తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఎలా పంచుతారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అలీఖానా మహేష్ కుమార్, యామల కృష్ణ, బొచ్చ శశిభూషణ్ రావు, కాకర రవితేజ, కూసి కొండబాబు, నెల్లి సూరిబాబు, నూకరాజు, కనికెళ్ల నాని తదితరులు పాల్గొన్నారు.
ఆ కులగణనకి మొన్నే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ ఎవరు మాలలు ఎంత, మాదిగలు ఎంత, ఎంతవరకు వాడు బీయింగ్ బెనిఫిటెడ్ అనేది ఎంతవరకు తెలియకుండానే చంద్రబాబు నాయుడు ఇదంతా చేశాడు. ఆ స్టాటిస్టిక్స్ తీసుకునే చేయమని సుప్రీంకోర్టు దాన్ని వైలేట్ చేసి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చేయడం జరిగింది మిత్రులు.
ఇప్పుడు మాలామాదిగా సంఘాలు చాలా పుట్టుకొస్తున్నాయి ఈ ఈ ఈ సంఘాలు ఈ సంఘాలకు సంబంధించి ఒకే తాటి మీదకి తీసుకురాగల పరిస్థితి ఏమైనా ఉందా, లేకపోతే ఎవరితో వాళ్ళదేనా?
అవును, వెనకాల ఎవరు మాట్లాడుతున్నారు చూడు. ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఇది డెమోక్రటిక్ సెటప్ కాబట్టి సంఘాలు వారి ఇష్టం పెట్టుకోవచ్చు, మనం ఎవరిని కాదనడానికి లేదు. అలాగే మాల సంఘాలు, అలాగే మాదిగ సంఘాలు. మరి నాగభూషణం గారు మీకు తెలుసు, ఈ ఈ ఈ ఇండియాలో
ఏ కొద్దిగా సైలెన్స్.
కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేవారు. ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ టు జెడ్ వరకు వచ్చినాయి, Congress A, Congress A, Congress B అని. జనం ఎవరితో ఉంటే ఆ పార్టీయే వైబుల్, అదే ముందుకెళ్తారు. కాబట్టి పలానా సంఘం అని, పలానా దేశ అధ్యక్షుని అని, రాజ్య రాష్ట్ర అధ్యక్షుని మనం అనుకోలేదు. Let it be continue, అది జరుగుతూ ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ ఎస్సీ వర్గీకరణ అన్నటువంటిది ఏ విధమైనటువంటి లాస్ని జరుగుతుంది ఇప్పుడు మాల మాదిగ కులాలకి? అసలు దేశవ్యాప్తంగా ఈ పోరాటాన్ని ఏ విధంగా తీసుకెళ్ళగలుగుతారు?
ఎస్సీ వర్గీకరణ అనేది చెప్పాలంటే ఇప్పుడు మాకు ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అంటున్నారు. ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అంటే వంద ఖాళీలు ఉంటే పదిహేను కేటాయిస్తూ ఉన్నారు ఎస్సీలందరికీ. తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయి, దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి. ఇక్కడ వంద ఖాళీలో పదిహేనే తప్ప వంద మంది ఎస్సీలో పదిహేను మందికి కాదు. కాబట్టి తెలుగు రాష్ట్రాలు ఈ వందలో వంద ఖాళీలో పదిహేను, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలు పంచుకుంటే వందలో నలుగురికే రిజర్వేషన్ వస్తూ ఉంది. అది కంబైన్డ్గా ఉపయోగించుకుంటే దేశవ్యాప్తంగా అంతే. ఇప్పుడు మోడీ సాబ్ ఏమంటున్నాడు, వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. అలాగే తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతాడట. ఇదే ఎస్సీ క్లాసిఫికేషన్. మనం అదే అంటున్నాం. ఏమంటున్నాము, మాకు ఇచ్చే reservation nothing but left over rice, spit rice, what is that, peanuts. మాకు ఇచ్చేది ఎంగిలి మెతుకులు. ఈ ఎంగిలి మెతుకులో వాటాల కోసం కొట్టుకు చమ్మని చస్తావేంటి మోడీజీ?
एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, if you are really interested to bring to bring up the remaining caste in the S C list, please increase the reservation ten percent another, give it to them. अगर आपका सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए. నీకు చేత అయితే పని చేయవా, లేకపోతే మమ్మల్ని కొట్లాడే హోల్సేల్ మేనమామ. ముఖ్యంగా మాలలు వాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకు కూడా తన స్టాండ్ ఏంటో చెప్పలేదు మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు మాలలకు వ్యతిరేకంగా టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి. మీరు అనుకుంటా ఉన్నారు ఎస్సీ వర్గీకరణ అనేది కేవలం తెలుగు రాష్ట్రాలకే సంబంధించినటువంటి అంశం అనుకున్నారు మిత్రులారా. దేశం మొత్తం మీద బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర పన్ని దళితుల ఐక్యతను మరి దెబ్బకొట్టి కనీసం రాజ్యాధికారం వైపు ఫ్యూచర్లో కానీ రాబోయేటటువంటి రోజుల్లో కానీ కన్నెత్తి చూడకుండా ఉండేందుకు గాను కుట్ర చేస్తా ఉన్నారు మిత్రులారా. నార్త్ ఇండియన్ మిత్రులందరూ కూడా గమనించాలి. भाई और बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है। ಅನ್ಬಾನು ಸಹೋದರಿ ಸಹೋದರಗಳು ಎಲ್ಲರಿಗೂ ವಣಕಂ. ತಮಿಳು ಮಿತ್ರಲಾರ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ಕನ್ನಡ ಮಿತ್ರಲಾರ, ನನ್ನ ಮರಾಠಿ ಮಿತ್ರಾನೋ, మరాఠీ మిత్రులారా, ప్రియ బెంగాలీ బంధురా, బెంగాలీ మిత్రులారా, మనల్ని అందరినీ తొక్కేస్తా ఉన్నారు. भारत के इतिहास में एससी सब क्लासिफिकेशन आरक्षण वर्गीकरण सबसे बड़ा षड्यंत्र है। इसे रद्द किया जाना है, रद्द करना है। भाई और बहनों, ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసే పేరుతో మనం తొక్కేస్తా ఉన్నాడు మోడీ. మిత్రులారా, మోడీకి నేను చెప్పదలుచుకుంది ఒకటే, మోడీజీ अगर आपको सच्चा प्यार है एससी लिस्ट में बाकी जातियों पर अगर आपका अगर आपको सच्चा प्यार है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए। मोदी जी आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश देश के लिए अच्छा नहीं है। प्रिय गुजराती मित्रों सांभળો, આ દેશમાં તમામ રાજકીય પક્ષો એસસી અનામત વર્ગીકરણની આડમાં દલિતોની એકતા વિરુદ્ધ ષડયંત્ર કરી રહ્યા છે. પ્રિય ગુજરાતી મિત્રો, આપણે બધાને આને પર લોકતાંત્રિક રીતે લડવું પડશે. నేను ఇదే చెప్తా ఉన్నాను మిత్రులారా, అన్ని భాషల్లో అన్ని రాష్ట్రాల దళిత సోదరులందరికీ నేను చెప్పేది చెప్పదలుచుకుంది ఒకటే, it is deadly against the unity of S Cs. మిత్రులారా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, మీకు ఒక విషయం తెలుసా? దేశం మొత్తం మీద ఓవరాల్గా అన్ని విషయాల్లోని డామినేషన్ మనం కాదు, మాదిగ సోదరులే. హిందీలో మాదిగ సోదరుల్ని హిందీ హాట్లైన్లో చమార్లు అంటారు మిత్రులారా. చమార్లు అంటే మాదిగలు. Mayawati Madiga, Kanshiram Madiga, Jagannath Pahadiya ex chief minister of Rajasthan Madiga, so Ram Sudhakar Das ex chief minister of Bihar ఆయన Madiga, Babu Jagjivan Ram Madiga deputy ex prime minister of India, Meira Kumar Madiga ex chief minister of Maharashtra Sushil Kumar Shinde Madiga, టోటల్గా అందరూ మాదిగలే మిత్రులారా. చంద్రశేఖర్ ఆజాద్ రావణ మాదిగ. కేవలం తెలుగు రాష్ట్రాల్లో మా తెలుగు అంటే మాల మహానాడు అంటే తెలుగు రాష్ట్రాల్లోనే తెలుస్తుంది కాబట్టి ఇది దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి మిత్రులారా, it was named as ROCS. ROCS stands for Roar Against Categorization Conspiracy of S Cs and S Ts of India, which nothing but కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన. That translates into Telugu. I am Doctor Ratnakar, M B B S gold medalist, L L B, M B A, M A Journalism, researcher in world historical politics, my dear friends. I have been here for thirty years continuously in this movement as far as the sub-classification of S Cs and S Ts is concerned. మిత్రులారా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు అపూర్వ సహోదరులు, గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఈ దేశంలో సమస్యలే లేనట్టు, ఈ రాష్ట్రంలో సమస్యలే లేనట్టు, కొంపలంటుకు పోయినట్టుగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా. ఇకనైనా కళ్ళు తెరవండి. తెలు మరి రాజకీయ పార్టీలకు అమ్ముడుపోయినటువంటి మాల ప్రజాప్రతినిధులు, మాల నాయకులు కూడా చెంచాగిరికి అలవాటు పడి ఈ రోజుకి కూడా కులానికి ఎంత అన్యాయం జరుగుతున్నా మనకెందుకు లేని వదిలేశారు మిత్రులారా. ఇకనైనా మనమంతా కూడా మరి బ్రతికున్నాము, మన ఉనికి ఈ రాష్ట్రంలో ఉందని చాటి చెప్పకపోతే మాల కులాన్ని పూర్తిగా తొక్కేసేటటువంటి అవకాశం ఉంది మిత్రులారా. చరిత్రలో చదువుకునే పరిస్థితులు వస్తాయి. అనగనగా తెలుగు రాష్ట్రాల్లో మాల కులం, మాల జాతి అనేది ఉండేది అని మనం చదువుకునే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ యొక్క దేశవ్యాప్త ఉద్యమానికి ఇకనైనా మీరంతా బయటకు వచ్చి మద్దతు తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాను మిత్రులారా. అలాగే.